Parusavedi the Alchemist అనే ఈ పుస్తకాన్ని రచించింది పాలో కొవెల్లో. దీనిని తెలుగులోకి అనువదించింది కె సురేష్ గారు. ఈ ఐదవ భాగంలో మొదటి అధ్యాయమైన మొదటి భాగం కంటిన్యూ చేద్దాం. టారీఫాలోని అత్యంత ఎత్తైన ప్రాంతంలో మూర్లు కట్టిన ఒక కోట ఉంది. దాని గోడ మీద ఎక్కి చూస్తే ఆఫ్రికా సుదూరంగా కనిపిస్తుంది. సాలెం రాజైన మెల్జిడెక్ ఆ మధ్యాహ్నం కోటగోడ మీద కూర్చున్నాడు. తూర్పుగాలి అతడి ముఖాన్ని బలంగా తాకుతోంది. కొత్త యజమానికి ఇంకా అలవాటు కాని గొర్రెలు దగ్గరలోనే తచ్చాడుతున్నాయి. వాటి జీవితాల్లోనికి పెనుమార్పులకు అవి ఉత్తేజంగా కూడా ఉన్నాయి. వాటికి కావలసిందల్లా మేత, నీళ్లు. రేవు నుంచి బయటకు వెళుతున్న ఒక చిన్న ఓడను మెల్జిడెక్ గమనిస్తున్నాడు. తన 10వ వంతు రుసుమును వసూలు చేసిన తరువాత అబ్రహాంను అతడు తిరిగి చూడనట్లే ఆ యువకుడిని కూడా మళ్లీ చూడడు వృద్ధుడు. అతని పని అంతవరకే. దేవుళ్లకు జీవిత గమ్యాలు ఉండవు కాబట్టి వాళ్లకు కోరికలు ఉండకూడదు. ఆ యువకుడు విజయం సాధించాలని సాలెంరాజు ఎంతగానో కోరుకున్నాడు. నా పేరును యువకుడు త్వరలోనే మర్చిపోతాడని అతడు విచారంగా అనుకున్నాడు. అతను గుర్తుంచుకునేలా నేను మళ్లీ నా పేరును చెప్పి ఉండాల్సింది. అప్పుడు నా గురించి చెప్పేటప్పుడు సాలెం రాజు మెల్జిడెక్ అని అనేవాడు. తన ఆలోచనలకు తానే సిగ్గుపడుతూ ఆకాశం వైపు చూస్తూ, దేవా, నువ్వు చెప్పినట్లు ఇటువంటి స్వాతిసేమ అన్నింటిలోకి హానికరమైనదని తెలుసు. కాని ఈ ముసలిరాజుకి తన చర్యలకు తానే గర్వించే క్షణాలను అప్పుడప్పుడు అనుమతించు అనుకున్నాడు. ఆఫ్రికా ఎంతో వింతైన ప్రదేశం అనుకున్నాడు ఆ యువకుడు. టాంజియర్ ఇరుకు వీధుల్లో అనేక హోటళ్ల మాదిరిగా ఉన్న ఒక హోటల్లో అతను కూర్చుని ఉన్నాడు. ఒక పొడవాటి గొట్టాన్ని ఒకరి నుంచి ఒకరు అందుకుంటూ కొంతమంది హుక్కా పీలుస్తున్నారు. అక్కడికి వచ్చిన కొన్ని గంటల్లో అతడు చేయి చేయి కలిపి నడిచే పురుషులను, ముఖాలకు మేలి ముసుగు వేసుకున్న మహిళలను చూశాడు. మత గురువులు ప్రార్థనా మందిరాల పైకి ఎక్కి ప్రార్థనలు చేస్తుండగా ఎక్కడి వాళ్ళు అక్కడే మోకాళ్ల మీద కూర్చొని నుదుటిని నేలకు తాకించడం చూశాడు. క్రైస్తవేతరుల ఆచారాలు అతడు తనలో తను అనుకున్నాడు. తన చిన్నప్పుడు క్రీస్తు దేవాలయంలో సాధు శాంటియాగో మాటమోరస్ చిత్రపటాన్ని ఎప్పుడూ చూసేవాడు. అందులో శాంటియాగో తెల్లటి గుర్రం మీద దూసిన కరవాలంతో ఉండేవాడు. అతని పక్కనే ఇలాగే మోకరిల్లిన ప్రజలు ఉండేవాళ్లు. యువకుడు ఇబ్బందికి, తీవ్రమైన ఒంటరితనానికి గురయ్యాడు. ఇక్కడ వాళ్లల్లో ఏదో దుష్టత్వం గోచరిస్తోంది.
అదీ కాకుండా అతడు ఇక్కడికి వచ్చే హడావిడిలో ఒకే ఒక విషయం మర్చిపోయాడు. అదే అతడు నిధి కనుక్కోవటంలో చాలా ఆలస్యానికి కారణం కావచ్చు. ఈ దేశంలో కేవలం అరబ్బీ భాష మాత్రమే మాట్లాడతారు. హోటల్ యజమాని యువకుడి దగ్గరకు వచ్చాడు. పక్క బల్ల మీద వాళ్లు తాగుతున్న పానీయం కేసి యువకుడు చూపించాడు. అది తెచ్చి ఇచ్చిన తరువాత తాగి చూస్తే చాలా చేదైన తేనీరని తెలిసింది. యువకుడికి మద్యం కావాలని ఉంది. అయితే ఇప్పుడు అతనికి దాని గురించి ఆందోళన చెందాల్సిన పనిలేదు. ఇప్పుడు అతను తన నిధి గురించి, దానిని చేరుకునే దారి గురించి ఆలోచించాలి. గొర్రెలను అమ్మటం వల్ల అతడి జేబులో దండిగానే డబ్బు ఉంది. డబ్బులో మాయ ఉందని యువకుడికి తెలుసు. డబ్బులున్నవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. త్వరలోనే, బహుశా కొద్ది రోజులలోనే అతడు పిరమిడ్లను చేరుకుంటాడు. బంగారు కవచము ఉన్న ఆ వృద్ధుడు కేవలం 6 గొర్రెల కోసం అబద్ధం చెప్పి ఉండడు. సంకేతాలు, శకునాల గురించి వృద్ధుడు చెప్పాడు. జలసంధిని దాటుతుండగా యువకుడు శకునాల గురించి ఆలోచించాడు. అవును, వృద్ధుడు చెప్పింది నిజమే. యాండలూసియా మైదానాల్లో అతడు గడిపినప్పుడు ఆకాశాన్ని, నేలని పరిశీలించి ఏ దారిని అనుసరించాలో తెలుసుకున్నాడు. ఒక రకమైన పక్షి ఉంటే దగ్గరలో పాము ఉంటుందని అతడు కనుగొన్నాడు. ఒక రకమైన పొద ఉంటే ఆ ప్రాంతంలో నీటికి అది సంకేతం. ఈ విషయాన్ని అతనికి గొర్రెలు నేర్పాయి. దేవుడు గొర్రెలకు అంత బాగా దారి చూపిస్తే ఒక మనిషికి కూడా అదే రకంగా దారి చూపిస్తాడని అతను అనుకున్నాడు. ఇది అతనికి గొప్ప ఊరటనిచ్చింది. తేనీరు ఇప్పుడంత చేదుగా అనిపించడం లేదు. ఎవరు నువ్వు? వెనక నుంచి ఎవరో స్పానిష్లో తనను అడగడం అతడికి వినిపించింది. యువకుడికి మరింత ధైర్యం వచ్చింది. అతడు శకునాల గురించి ఆలోచిస్తున్నాడు. అంతలోనే ఒకటి ఎదురయ్యింది. నువ్వు స్పానిష్ ఎలా మాట్లాడగలుగుతున్నావు? యువకుడు అడిగాడు. కొత్తగా వచ్చిన వ్యక్తి పాశ్చాత్య దుస్తుల్లో ఉన్నాడు. కాని చర్మం రంగు చూస్తే అతడు ఈ ఊరు వాడేననిపిస్తోంది. అతడు యువకుడి ఈడువాడే. అతనంత ఎత్తే ఉన్నాడు. ఇక్కడ దాదాపు ప్రతి ఒక్కరూ స్పానిష్ మాట్లాడతారు. ఇక్కడికి స్పెయిన్ 2 గంటల దూరంలోనే ఉంది. ఈ దేశంలో మద్యం ఉండదు, వచ్చిన యువకుడు చెప్పాడు. మా మతం ప్రకారం అది నిషిద్ధం. అప్పుడు యువకుడు తాను పిరమిడ్ల దగ్గరకు వెళ్లాలని చెప్పాడు. నిధి గురించి చెబుదామని నాలుక చివరిదాకా వచ్చింది కాని అతడు చెప్పలేదు. అది చెబితే అక్కడికి తీసుకుని వెళ్ళినందుకు నిధిలో కొంత వాటా ఆ అరబ్బు అడగవచ్చు. నీ చేతిలో లేని దానిని ఇస్తాననడం గురించి వృద్ధరాజు చెప్పింది అతనికి గుర్తుకు వచ్చింది. నీకు తెలిస్తే నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళు. నాకు తోడుగా ఉండి దారి చూపించినందుకు నీకు కొంత డబ్బు చెల్లిస్తాను.
అక్కడికి ఎలా వెళ్లాలో నీకు తెలుసా? కొత్త వ్యక్తి అడిగాడు. హోటల్ యజమాని పక్కనే నించొని వాళ్ల సంభాషణను శ్రద్ధగా వినడం ఆ యువకుడు గమనించాడు. యజమాని అక్కడ ఉండడం అతనికెందుకో ఇబ్బందికరంగా అనిపించింది. కాని అతనికి ఒక మార్గదర్శకుడు లభించాడు. ఆ అవకాశాన్ని అతడు వదులుకోదలుచులేదు. నువ్వు సహారా ఎడారిని దాటాలి, కొత్త యువకుడు అన్నాడు. అందుకు డబ్బు కావాలి. నీ దగ్గర సరిపడా డబ్బుందో లేదో నాకు తెలవాలి. అది చాలా వింత ప్రశ్నగా యువకుడికి అనిపించింది. నీకు నిజంగా ఏదైనా చెయ్యాలని గాఢంగా అనిపించినప్పుడు విశ్వమంతా నీకు అనుకూలంగా కుట్ర పన్నుతుందని వృద్ధుడు చెప్పిన మాటలు అతడు నమ్మాడు. తన వద్ద సంచిలో ఉన్న డబ్బుని తీసి అతనికి చూపించాడు. హోటల్ యజమాని కూడా దగ్గరకు వచ్చి చూశాడు. ఆ ఇద్దరు వ్యక్తులు అరబ్బీ భాషలో ఏదో మాట్లాడుకున్నారు. హోటల్ యజమాని చిరాకు పడుతున్నట్లు అతనికి అనిపించింది. మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నాడు, పద పోదామన్నాడు కొత్తగా వచ్చిన వ్యక్తి. యువకుడు హాయిగా ఊపిరి తీసుకున్నాడు. డబ్బులు చెల్లించడానికి అతడు లేచాడు. యజమాని అతడిని పట్టుకొని వేగంగానూ పెద్ద పెద్దగానూ ఏదో మాట్లాడసాగాడు. యువకుడు బలంగా ఉన్నాడు కాబట్టి తిప్పి కొట్టాలనిపించింది. కాని అతడు పరాయి దేశంలో ఉన్నాడు. అతడి కొత్త స్నేహితుడు యజమానిని పక్కకు తోసేసి యువకుడిని తనతో పాటు బయటకు తీసుకెళ్లాడు. అతడు నీ డబ్బులు లాక్కుందామనుకున్నాడు, అతడు చెప్పాడు. టాంజియర్ మిగిలిన ఆఫ్రికా మాదిరిగా కాదు. ఇది రేవు పట్టణం. ప్రతి రేవు పట్టణంలోనూ దొంగలుంటారు. యువకుడు తన కొత్త స్నేహితుడిని నమ్మాడు. ప్రమాదకరమైన పరిస్థితి నుంచి అతడు తనను కాపాడాడు. యువకుడు తన వద్దనున్న డబ్బులను బయటికి తీసి లెక్కపెట్టాడు. అతడి దగ్గర నుంచి ఆ డబ్బులు తీసుకుంటూ, మనం రేపటికల్లా పిరమిడ్లను చేరుకుంటాం. కాని ముందుగా నేను 2 ఒంటెలను కొనాలి. టాంజియర్లోని ఇరుక బజార్ల గుండా వాళ్ళిద్దరూ నడిచి వెళుతున్నారు. ప్రతి చోట అమ్మకానికి సరుకులతో దుకాణాలు ఉన్నాయి. సంత జరిగే ఒక పెద్ద ప్రాంతం మధ్యకి వాళ్ళు చేరుకున్నారు. అమ్ముతూ కొంటూ బేరాలాడుతూ వేలాది మంది అక్కడ ఉన్నారు. ఒక పక్కన కత్తులు, మరొక పక్కన కూరగాయలు, ఇటు చూస్తే తివాచీలు, అటు పొగాకు అమ్మకానికి ఉన్నాయి. కాని యువకుడు మాత్రం తన కొత్త మిత్రుడిపై నుండి దృష్టిని మరల్చలేదు. తన డబ్బులన్నీ అతడి దగ్గరే ఉన్నాయి. తన డబ్బులు తనకి తిరిగి ఇవ్వమని అడుగుదామనుకున్నాడు. కాని అది అంత మర్యాదగా ఉండదని ఊరుకున్నాడు. తానున్న కొత్త ప్రదేశంలో ఆచార వ్యవహారాలేమీ అతనికి తెలవు. నేను అతడిని ఒక కంట కనిపెడుతూ ఉంటాను, తనలో తాను అనుకున్నాడు. తన మిత్రుడి కంటే తానే బలశాలినని అతడికి తెలుసు. అంత గందరగోళం మధ్య ఉన్నట్లుండి అతడు అంతకు ముందెన్నడూ చూడనంత అద్భుతమైన కత్తిని చూశాడు. కత్తికి వెండుపూత పూసి ఉంది. పిడి నల్లగా ఉంది. విలువైన రాళ్లు పొదిగి ఉంది. తాను ఈజిప్టు నుంచి తిరిగి వచ్చిన తరువాత ఆ కత్తిని కొంటానని యువకుడు తనకి తాను మాటిచ్చుకున్నాడు.
ఈ కత్తి ఖరీదెంతో దుకాణదారుణ్ణి అడుగు అని అతని మిత్రుడితో అన్నాడు. కత్తిని చూస్తూ కొద్ది నిమిషాల పాటు తాను ఏమరపాటుకు గురి అయ్యానని ఆ క్షణాన అతడు గుర్తించాడు. ఉన్నట్లుండి అతని ఛాతీని నొక్కేసినట్లు, గుండెను పిండేసినట్లయింది. ఏం కనబడుతుందో తెలుసు కాబట్టి చుట్టూ చూడడానికి అతడు భయపడ్డాడు. పక్కకి తిరిగి చూసే ధైర్యాన్ని కూడగట్టుకునేదాకా అతడు ఆ కత్తికేసి చూస్తూ ఉండిపోయాడు. తన చుట్టూ బజారు సందడిగా ఉంది. ప్రజలు వస్తున్నారు, వెళుతున్నారు. కొందరు అరుస్తున్నారు, కొందరు కొంటున్నారు. వింత వింత వంటకాల వాసనలు ముక్కుపుటాలను తాకుతున్నాయి. కాని తన కొత్త మిత్రుడు ఎక్కడా కనబడలేదు. తన మిత్రుడు తన నుంచి పొరపాటున విడిపడ్డాడని నమ్మాలని యువకుడికి ఉంది. కొంచెంసేపు అక్కడే ఉండి అతడు తిరిగి రావడం కోసం ఎదురు చూడాలని నిర్ణయించుకున్నాడు. అతడు అలా వేచి ఉండగా ఒక మత గురువు దగ్గరలోని ప్రార్థనా మందిరం పైకి ఎక్కి ప్రార్థనలు చేయసాగాడు. బజారులో ఉన్న ప్రతి ఒక్కరూ నేలమీద మోకరిల్లి నుదుటితో నేలను తాకుతూ ప్రార్థనలను వల్లెవేయసాగారు. ఆ తరువాత చీమల దండు మాదిరి తమ దుకాణాలన్నింటినీ తొలకించి ఇళ్లకు తిరిగి వెళ్ళిపోసాగారు. సూర్యుడు కూడా అస్తమించబోతున్నాడు. సూర్యుడు పడమటి దిక్కున కిందకి కదలడం ఆ యువకుడు కొంతసేపు చూశాడు. కాసేపటికి బజారు చుట్టూ ఉన్న తెల్ల ఇళ్ల వెనక్కి సూర్యుడు కనుమరుగైపోయాడు. ఆ రోజు సూర్యోదయం వేళలో యువకుడు ఇంకొక ఖండంలో 60 గొర్రెలున్న గొర్రెల కాపరిగా ఒక అమ్మాయిని కలవడానికి ఎదురుచూస్తూ ఉన్న విషయం అతడికి గుర్తుకు వచ్చింది. ఆ ఉదయం తనకు పరిచయమైన మైదానాల్లో నడుస్తూ జరగబోయేదంతా అతనికి తెలుసనిపించింది. కాని సూర్యాస్తమయమవుతున్న ఈ సమయంలో అతడు పరాయి దేశంలో, అపరిచిత ప్రాంతంలో అపరిచితుడిగా, అక్కడ భాష కూడా రాని వ్యక్తిగా ఉన్నాడు. అతడు ఇప్పుడు గొర్రెల కాపరి కూడా కాదు. అతడి దగ్గర ఇప్పుడు ఏమీ లేదు. వెనక్కి తిరిగి వెళ్ళి మళ్లీ అంతా మొదలు పెట్టడానికి కనీసం డబ్బు కూడా లేదు. సూర్యోదయం సూర్యాస్తమయాల మధ్య ఇదంతా జరిగిందని యువకుడు అనుకున్నాడు. తన మీద తాను జాలిపడ్డాడు. తన జీవితం ఇంత అకస్మాత్తుగా ఇంత తీవ్రమైన మలుపు తిరిగినందుకు అతడు దుఃఖించాడు. అతడికి తనివి తీరా ఏడవాలనిపించింది. అతను ఇప్పటివరకు ఏనాడు చివరికి తన గొర్రెల ముందు కూడా ఏడవలేదు. కాని ఇప్పుడు బజారు అంతా శూన్యంగా ఉంది. తన ఇంటికి చాలా దూరంగా ఉన్నాడు. అందుకే అతను ఏడ్చేశాడు. దేవుడు అన్యాయంగా ప్రవర్తించినందుకు, తన కలలను నమ్మిన వ్యక్తికి దేవుడు ఈ రకంగా చేసినందుకు అతడు ఏడ్చాడు.
నా గొర్రెలు ఉన్నప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. నా చుట్టుపక్కన ఉన్న వాళ్ళని సంతోషపరిచాను. నా రాకను గమనించిన మనుషులు నన్ను ఆహ్వానించేవాళ్లు అని అతడు అనుకున్నాడు. కాని ఇప్పుడు నేను ఒంటరిగా విచారగ్రస్తుడనై ఉన్నాను. ఒక వ్యక్తి నన్ను మోసం చేసినందుకు నేనిక మనుషుల్ని నమ్మబోను. నేను నా నిధిని అందుకోలేకపోయాను కాబట్టి దానిని అందుకున్న వాళ్ళని చూసి ద్వేషిస్తాను. నాకున్న కొద్దిపాటి ధనాన్ని ఇక నుంచి జారిపోకుండా పట్టుకుని ఉంటాను. ఈ ప్రపంచాన్ని జయించలేని అల్పుడిని నేను. తన దగ్గర ఏమి మిగిలి ఉందో చూసుకోవటానికి అతడు తన గుడ్డ సంచిని తీశాడు. పడవలో తినగా రొట్టె తుంపులేమైనా మిగిలాయేమోనని చూశాడు. కాని అతడికి బరువైన పుస్తకం, చలిచొక్క, వృద్ధుడిచ్చిన 2 రాళ్లు తప్పించి ఇంకేమీ మిగలలేదు. కారణం తెలియదు కాని ఆ రాళ్లను చూసేసరికి అతడు ఎంతో స్వాంతన పొందాడు. తన 6 గొర్రెలనిచ్చి వాటికి బదులుగా బంగారు కవచంలో నుంచి ఇచ్చిన 2 విలువైన రాళ్లను పొందాడు. ఆ రాళ్లను అమ్మి తిరుగు ప్రయాణానికి టిక్కెట్టు కొనవచ్చు. కాని ఈసారి తాను చాలా జాగ్రత్తగా ఉండాలని అనుకుంటూ ఆ యువకుడు రాళ్లను గుడ్డ సంచిలో నుంచి తీసి తన జేబులో వేసుకున్నాడు. ఇది రేవు పట్టణం. తన మిత్రుడు చెప్పిన ఒకే ఒక్క సత్యం, ఇక్కడ అంతటా దొంగలుంటారు. హోటల్ యజమాని అంతగా ఎందుకు ఆందోళన చెందాడో ఇప్పుడు అతనికి అర్థమైంది. కొత్త వ్యక్తిని నమ్మవద్దని చెప్పటానికి అతడు ప్రయత్నించాడు. ప్రపంచం వాస్తవంగా ఎలా ఉందో కాక ఎలా ఉండాలని కోరుకుంటున్నామో ఆ దృష్టికోణం నుంచి చూసే అందరిలాంటి వాడినే నేను కూడా. రాళ్ల మీద మెల్లగా వేలుతో రాస్తూ వాటి నునుపుదనాన్ని, వెచ్చదనాన్ని అనుభూతి చెందసాగాడు. అవే అతడి నిధి. వాటిని చేత్తో పట్టుకుంటే చాలు, ఏదో హాయిగా అనిపిస్తుంది. అవి వృద్ధుడిని గుర్తుకు తెస్తున్నాయి. నువ్వు ఏదైనా కావాలని అనుకున్నప్పుడు దాన్ని నువ్వు సాధించడంలో సహాయపడే విధంగా ఈ విశ్వమంతా కుట్ర పన్నుతుంది అని అతను చెప్పాడు. వృద్ధుడు చెప్పిన దాంట్లో సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ఆ యువకుడు ప్రయత్నిస్తున్నాడు. అతడు అక్కడ బజార్లో ఒంటరిగా ఉన్నాడు. అతని చేతిలో ఏగాణి కూడా లేదు. తాను రాత్రంతా కాపలా కాయవలసిన గొర్రె ఒక్కటి కూడా లేదు. కాని తాను ఒక రాజుని, తన గతం తెలిసిన రాజుని కలిసినందుకు నిదర్శనంగా ఈ రాళ్లు ఉన్నాయి. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి అధ్యాయంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.